ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం రామదుర్గం సోమనాథ్ గారు, ముసాన్పల్లి గ్రామము, ఆలూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందిన రైతు దగ్గరికి వచ్చాము. ఈ ఈ వాస్తవానికి సోమనాథ్ గారు ఈరోజు లేరు. అయినా వారి ఫీల్డ్ మన ధాత్రి ధాత్రి ఎరువు వాడిన ఫీల్డ్ ఎలా ఉందని వాళ్ళ వాళ్ళ బంధువులు కొండన్న గారిని తీసుకొని వాళ్ళు ఫీల్డ్కి రావడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో ఈ మాత్రం మన ధాత్రి ధాత్రి ఎరువులు ఇద్దరే రైతులు వాడారు. మిగిలిన గ్రామం మొత్తం దగ్గర దగ్గర రెండు వేల ఎకరాలు చిల్లర పత్తి ఉంటుంది.
మూడు వేల ఎకరాలు సార్. మా ఊరుకుండేది మూడున్నర వేల ఎకరాలు ఉంది భూమి.
మూడున్నర వేల ఎకరాలు అంటే పత్తి అయితే రెండు వేల ఎకరాలు కనబ
రెండు వేల ఎకరాలు ఉంటుంది.
మూడు వేల ఎకరాలు ఈ గ్రామ ఆయకట్టు. దాంట్లో రెండు వేల ఎకరాలు పత్తి సాగు చేయటం జరిగింది. అయితే వీళ్ళకి వర్షాధారమే, నీటి లభ్యత లేదు. కెనాల్స్ కానీ లేకపోతే వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ అలాంటివి ఏమి లేవు. కాబట్టి భూమిలో బోరేస్తే కూడా ఉప్పు నీళ్లు పడతాయి. అందుకని అందరూ సాహసం చేయరు. బోర్ల ద్వారా నీటి నీటి లభ్యత తీసుకొచ్చి పంట పండిద్దామనే సాహసం చేయరు. కొంత ఉప్పు నీరు శాతం ఉండటం వల్ల నీళ్లు భూమి మీద పారిస్తే చౌళ్ళు తేలుతాయనే భయంతో బోరు సిస్టమ్ కూడా లేదు. అయితే వీళ్ళు ఈ రెండు వేల ఎకరాల పంట కూడా పత్తి వర్షాధారంగా పండిస్తారు. ఈ సంవత్సరం రెండు వేల ఎకరాలు వేశారు. సంవత్సరం సంవత్సరం ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. వేస్తే వీళ్ళకి అందరూ ఒక వారం పది రోజులు గ్రామం మొత్తం కూడా ఒక వారం పది రోజులు గ్యాప్లో అందరూ ఒకేసారి ప్లాంటేషన్ చేశారు పత్తిని. చేసిన తర్వాత ఏమైందంటే మొక్క మొలిసిన తర్వాత రెండు మూడు ఆకులు వేసిన తర్వాత వర్షాలు వెనకాడినాయి. ఆ వెనకాడటం వెనకాడటం కనీసం నలభై రోజులు ఒక్క చుక్క వర్షం పడలేదు. దాని మూలంగా మొక్క వయసు నలభై ఐదు యాభై రోజులు వయసు వచ్చినా కానీ ఒక ఫీటు ఫీటు బావు ఆ రేంజ్లోనే ఉండి నాలుగు ఆకులతోటి ఎర్రబారిపోయి చేలు మొత్తం అలానే ఉన్నాయి. ఆ తర్వాత నలభై రోజులు అయిన తర్వాత వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత రసాయన ఎరువులు వేసేవాళ్ళు రసాయన ఎరువులు వేశారు, మందులు కొట్టేవాళ్ళు మందులు కొట్టారు. అంతా చేసినప్పటికీ కూడా గ్రామంలో రెండు వేల ఎకరాలు పత్తి సాగు చేస్తే ఈ కొండన్న గారి చేను ఒకటి, ఈ సోమనాథు చేను ఒకటి మాత్రమే కనీసం ఇదిగో మన మనుషులెత్తు మన నడుములెత్తు వచ్చిన పంట, చెట్టుకి నలభై యాభై కాయలు కాసిన పంట ఈ రెండు వేల ఎకరాల్లో ఈ రెండే చేలు కనపడుతున్నాయి. సోమనాథ్ గారిది ఇది పది ఎకరాలు బిట్టు, తర్వాత కొండన్న గారిది ఐదు ఎకరాలు బిట్టు.
పది ఎకరాలు.
ఈ రెండు పొలాలు తప్పితే ఈ రెండు వేల ఎకరాల్లో ఈ రకంగా కాయలు కాసి ఒక నలభై యాభై కాయలు కాసి మినిమం ఒక పది పన్నెండు క్వింటాలు దిగుబడి వచ్చేది రెండు వేల ఎకరాల్లో ఇంకా వేరే ఏ రైతుది లేదు.
లేదు లేదు.
ఇది వాస్తవం. ఇక్కడ మనం కాంటాక్ట్ నెంబర్స్ ఫార్మర్స్ కూడా ఇస్తాము. ఈ చుట్టుపక్కల రైతులు ఎవరైనా కానీ మన వీడియోస్ చూసిన రైతులు వెరిఫికేషన్ కోసం ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్న రైతులు ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల యొక్క పనితనాన్ని తెలుసుకోవటం కోసం వచ్చి ఈ ఫీల్డ్స్ రెండు చూడొచ్చు. రైతులు నంబర్స్ ఇస్తాం కాబట్టి వాళ్ళతోటి మాట్లాడి ఫీల్డ్ విజిట్ చేసి కూడా అధ్యయనం చేయొచ్చు. ఇది ఒక సంచలనం. రెండు వేల ఎకరాలు ఒక గ్రామంలో సాగు చేస్తున్నప్పుడు వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు ఇప్పుడున్న రసాయన ఎరువులు పంట దిగుబడిని పెంచవు అని మేము ఏ ఎప్పటి నుంచో చెబుతున్నాము. సేంద్రీయ వ్యవసాయం ద్వారానే పంట దిగుబడులు పెరుగుతాయి అని చెబుతున్నాము. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ రెండు చేలు. ఈ గ్రామం మూడు వేల ఎకరాల ఆయకట్టులో రెండు వేల ఎకరాలు పత్తి వేస్తే పది క్వింటాలు దిగుబడి తీయగలిగిన పొలము అనేది ఈ రెండు పొలాలే కనపడుతున్నాయి. మిగిలిన వాళ్ళు అన్నీ కూడా రెండే రెండు క్వింటాలు, కింటా, మూడు క్వింటాలు, నాలుగు క్వింటాలకు మించి ఏ, ఏ రైతుది ఇక్కడ దిగుబడి లేదు. అంటే ఏంది, ఆ రసాయన ఎరువులు ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు రసాయన ఎరువులు పెట్టే ఖర్చు వేస్టు, దాని నుంచి పంట పండదు. సేంద్రియ ఎరువులని ఏ ఏం చేస్తాయంటే మన ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు ప్రతికూల పరిస్థితుల్లో కూడా పంట దిగుబడులు పె పెంచటానికి ఇది అమృత వర్షిణి. ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు అమృతంలాగా పనిచేసి ప్రతికూల పరిస్థితుల్లో కూడా పంటని ఏపుగా పెంచి మంచి దిగుబడి సాధించడానికి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు సహాయపడతాయి. ఈ విషయాన్ని ప్రతి రైతు అధ్యయనం చేసి ఫీల్డ్ విజిట్స్ చేసి రైతులతోటి మాట్లాడి సమాచారం తెలుసుకొని ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల్ని అన్ని పంటలకి వాడవచ్చు. మూడు వేల ఐదు వందల రకాల పంటలకు వాడవచ్చు. పత్తి, మిరప, మొక్కజొన్న, కంది, శనగ, ఈ భూమి మీద రైతు పండించే ప్రతి పంటకి ఈ సేంద్రియ సహజ ఎరువు వాడి అద్భుత ఫలితాలను సాధించవచ్చు. కొండన్న గారు, ఈ సోమనాథ్ గారి ఫీల్డ్ చూశారు కదా, నాకు మీ చేను సోమనాథ్ గారి చేను తప్పితే ఈ రా ఈ రకంగా కాసింది ఈ బెల్టులు ఎక్కడా కనపడతలా.
అవును అవును సార్, అవును సార్, అవును అవును.
మీ చుట్టుపక్కల రైతులు కూడా స్టడీ చేస్తున్నారా, దీన్ని చూస్తున్నారా, ఎట్లా ఏంది ఏంది ఏంది?
చూస్తుండారు, అదే చూసిపోతుండారు సార్. ఎట్లా చేసినారు, ఎట్లా ఉండదు, మీరు ఏమి తినారు అనేది అడుగుతుండారు సార్. అడుగు అదే ఇప్పుడు ఏదో ఎరువు, ఆ ఎరువు పేరు నాకు రాదే, ధాత్రి గోల్డ్ ఎరువు వేసినాం అని చెప్పినాము, బాగానే వచ్చిందని అన్న అన్నారు అన్నారు సార్.
ఏమేమి మందులు వేసినారు అని. ధాత్రి. ఓకే ఓకే
రైతులు అట్టుండారు.
ఓకే ఓకే చూడండి రైతు మిత్రులారా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఫీల్డ్ ప్రాక్టీసెస్ ద్వారా నేను రైతు ప్రయోగశాల నుంచి ఈ ఫీల్డ్ ప్రాక్టీసెస్ చూసి రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ తీసుకొని మళ్ళా జనవరిలో కొత్తగా తయారు చేయబోయే ఎరువుని, అంటే ఇప్పుడు ఇది ఈ one month one and half మంత్లో సేల్ అయిపోయిద్ది, అంటే అయిపోయిద్ది. మళ్ళీ కొత్త ప్రాజెక్టు జనవరిలో స్టార్ట్ చేస్తాం కాబట్టి మనం ఇంకేమన్నా దీన్ని అభివృద్ధి పదం వైపు ఇంకా తక్కువ బ్యాగులు వేసి ఇంకా అధిక దిగుబడి సాధించడానికి అవకాశాలు ఏముంటాయి, ఈ రైతులు ఏ ఏ ఎటువంటి నేలల్లో వాడారు, వాటి స్వభావం, నేల యొక్క స్వభావం ఏంటి, ఎరువు పనితనం ఏంది అనేది ఫీల్డ్ ప్రాక్టీసెస్ ద్వారా స్టడీ చేసి ఈ ఎరువుని ఇంకా సారవంతమైన ఎరువుగా తయారు చేయడానికి ఈ ఫీడ్బ్యాక్స్ ఉపయోగపడతాయి అని చెప్పేసి ఫీల్డ్ విజిట్స్కు రావడం జరిగింది.
ఆ, కొండన్న గారు అయితే పూర్తి సాటిస్ఫై అయ్యారు. వారికి ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల గురించి అసలు ఏమీ తెలియదు. సోమనాథ్ గారు ఎవరైతే మన ఫౌండర్ ఉన్నాడో, ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల యొక్క ఫౌండర్ సోమనాథ్, వెయ్యి మందిలో ఈయన ఒక ఫౌండరు ఈ ఎరువు తయారు చేసే ప్రాజెక్టులో. ఆయన యొక్క సలహాలు తీసుకొని ఏ, కొండన్న గారు వాడారు. వారు పంట మీద వాడి ఈ దీని యొక్క పనితనానికి మ- మంచి ఏ, ఫలితాలు ఉన్నాయనేది వారు చెబుతున్నారు.
అర్థం చేసుకుని.
సోమనాథ్ గారు సొంత ఫీల్డ్లో కూడా వాడాడు, పది ఎకరాలకి వాడాడు.
అవును సార్.
ఆ, ఈ పది ఎకరాలు కూడా ఈ రో- ఈ గ్రామంలో ఈ రెండు పైరులు తప్పితే ఇంకా పత్తి ఈ రకమైన పైరు లేదు.
లేదు లేదు లేదు.
అది మనం గుర్తించాలి. ఆ, ఇంకా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల మీద ఎవరికైనా అపనమ్మకాలు, అపోహలు ఉంటే డైరెక్ట్గా రైతు నంబర్స్ ఇస్తాము. అటు రైతుతోటి మాట్లాడి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్స్ తీసుకొని నమ్మకాన్ని ఏర్పరచుకొని మీ మీ పంటల్లో కూడా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వాడవలసిందిగా కోరుచున్నా. రైతు మిత్రులకి ధన్యవాదాలు.